అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉన్న స్కిట్ ద్వారా ప్రధానంగా మూడు విషయాలు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒకటి, పిల్లలపై లైంగిక వేధింపులు ఎక్కడైనా జరగచ్చు. స్కూల్, కాలేజ్, ట్యూషన్ సెంటర్, హాస్టల్ ఎక్కడైనా జరిగే అవకాశం ఉంది. ఇక రెండో విషయము, ఆడపిల్లలనే కాదు మగపిల్లల్ని, ముఖ్యంగా చిన్న వయసులో ఉన్న మగపిల్లల్ని కూడా లైంగికంగా వేధించేవాళ్ళు మన చుట్టూ ఉన్నారు. ఇక మూడు, ఈ లైంగిక వేధింపులు, ఈ పాక్సో లేదా పోక్సో చట్టం మీద అవగాహన ఉన్న కుటుంబం ఎలాగుంటుంది, అవగాహన లేని కుటుంబం ఎలాగుంటుంది.
హాయ్ బాలు.
హాయ్ చిన్ని.
ఈరోజు నీ ఏం స్నాక్స్?
బిస్కెట్స్.
అవునా, నాకు ఈరోజు మా స్కూల్లో మ్యాథ్స్ టెస్ట్ పెట్టారు, అందులో నాకు టెన్ అవుట్ ఆఫ్ టెన్ వచ్చినాయి.
నాకు కూడా హిందీ టెస్ట్ పెట్టే దానికి కూడా నాకు టెన్ టెన్కి టెన్ వచ్చినాయి.
సరే పద ట్యూషన్కి వెళ్దాం.
లా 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 లా.
Good morning sir.
Morning sir.
Good morning my littles, కూర్చోండి. నేను ఇచ్చిన వర్క్ కంప్లీట్ చేశారా? సరే ఒక్కొక్కరు వచ్చి చూపించండి. Very good Balu, ఇదిగో
Sorry వాళ్ళు మ్యామ్, టెస్ట్ హిందీ టెస్ట్ పెట్టే దానికి నాకు టెన్కి టెన్ వచ్చింది సార్.
సూపర్, వెరీ గుడ్. ఇంకా బాగా చదవాలి సరేనా?
Okay sir.
వెళ్ళి కూర్చో. చిన్ని నువ్వు తీసుకురా. వెరీ గుడ్ చిన్ని, చాలా బాగా రాసావు.
Thank you sir. ఈరోజు హిందీ టెస్ట్లో టెన్ బై టెన్ వచ్చినాయి సార్ నాకు.
అవునా, వావ్, చాలా బాగా చదువుతున్నావు అయితే. పిల్లలు మీరు కూడా చిన్నిలాగే మంచిగా చదవాలి సరేనా? వెళ్ళి కూర్చో చిన్ని. సరే అయితే రేపటి వర్క్ గుర్తుందా?
Yes sir.
Complete చేసి రావాలి సరేనా?
Yes sir.
సరే వెళ్ళండి అయితే, బాయ్.
Bye sir. మా మమ్మీ రావడానికి లేట్ అవుతుంది, నాతో పాటు వెయిట్ చేస్తావా?
మా మమ్మీ కూడా లేట్ రావడానికి లేట్ అవుతుంది, నేను కూడా వెయిట్ చేయాలి. సరే.
అదేంటి ఇంకా వెళ్ళలేదు?
మా మమ్మీ బాలు వాళ్ళ మమ్మీ రావడానికి లేట్ అవుతుందని సార్.
సరే అయితే ఇక్కడే ఉండండి, అసలుకే బయట రోజులు అసలు బాగోలేదు సరేనా? కొంతసేపు ఇక్కడే ఉండి అప్పుడు వెళ్ళండి. ఇగో ఈ చాక్లెట్స్ తీసుకోండి.
సార్ చాలా మంచివారు కదా.
అవును.
బాలు ఇలా చూడు, ఫోన్ అంటే చాలా ఇష్టం కదా.
హే ఫోన్. అవును సార్.
ఇదిగో.
హే ఛీ.
ఏ ఏం కాదు, ఇదిగో చిన్ని ఎలా చూడు.
చీ
ఏం కాదు చిన్ని, ఇలా కూర్చో. ఇదిగో నీకు ఫోన్ కూడా చాలా ఇష్టం కదా.
చీ వదలండి సార్.
ఏ చిన్ని, అమ్మో ఇప్పుడు చిన్ని వెళ్ళిపోయింది, ఎలాగా ఈ విషయం ఎవరికైనా చెప్పేస్తదేమో.
అమ్మా
ఏమైందమ్మా
ఇంటికి తొందరగా వెళ్ళిపోదాం పదమ్మా.
అన్నాడైతే.
ఏమైందమ్మా, ఎందుకు ఇంత డల్గా ఉన్నావు?
అది మా ట్యూషన్ సారు నాకు బ్యాడ్ వీడియోస్ చూపిస్తూ ప్రైవేట్ పార్ట్స్ లో టచ్ అయిపోయారమ్మా.
ఏంటి ట్యూషన్ సారా అలా ప్రవర్తించారా? చాలా మంచిగా ఉంటారు కదమ్మా ట్యూషన్ సార్.
అలాగే బాలుని కూడా టచ్ అయిపోయారమ్మా.
ఏంటి బాలుని కూడా టచ్ చేశారా? సరేలే, రేపటి నుంచి నువ్వు ట్యూషన్కి వెళ్ళొద్దు, ఇంట్లో ఉండే చదువుకుంది గాను.
ట్యూషన్ సార్ నేను చేయలేమా అమ్మా?
ఏమీ చేయలేమమ్మా, ఒకవేళ ఎవరికైనా చెప్పామనుకో మన పరువే పోతుంది, నీ లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతుంది. ఓకేనా? సరే.
ఛీ, నా లైఫ్ అంతా ఎంతేనా? నాకు సాయం చేసే వాళ్ళు లేరా? పిల్లల కంటే పరువే ముఖ్యమా?
అమ్మా, నీతో ఒక విషయం చెప్పాలమ్మా.
ఏంటది?
నన్ను చిన్ని ట్యూషన్ సారు ప్రైవేట్ పార్ట్స్ ముట్టుకోబోయారమ్మా. అదే కాకుండా ఫోన్లో బ్యాడ్ వీడియోస్ చూపించారమ్మా.
అవునా, ట్యూషన్ సారా అలా చేశారా? ఉండు, చిన్నికి కూడా అలా జరిగింది కదా, చిన్ని వాళ్ళ మమ్మీకి కాల్ చేద్దాం.
ఏంటి ఫోన్ వస్తుంది, ఎవరో ఫోన్ చేశారు.
హలో.
హలో, ఎవరండి?
అదేనండి, మీ బా మీ పాప చిన్నిని మా బాబు బాలు ఒకే ట్యూషన్లో చదువుతున్నారు కదా.
ఆ చెప్పండి.
ఈరోజు ట్యూషన్లో సారు పిల్లలిద్దరిని అన్సేఫ్ టచ్ చేశారంట. అలాగే ఫోన్లో బ్యాడ్ వీడియోస్ చూపించడం ఇలా చేశారంటండి. చిన్నికి బాలుకి ఇద్దరికి జరిగిందంట, మా బాబు చెప్పాడు.
ఏంటి బాలు వాళ్ళ మదర్కి అన్నీ చెప్పేసినట్టున్నాడు. హలో, ఏం జరగలేదండి,
మనం కంప్లైంట్ ఇద్దాం, మనకి న్యాయం జరుగుతుంది.
మా అమ్మాయి ఏం చెప్పలేదు, మా అమ్మాయికి అలాంటిది ఏం జరగలేదు. మీరు ఏమైనా చేసుకోండి, పోలీసులు కంప్లైంట్ ఇచ్చుకుంటారో ఏం చేసుకుంటారో చేసుకోండి, మమ్మల్ని మాత్రం వీధిలో లాక్కండి,
అలా కాదండి, ఒకసారి నా మాట వినండి.
మా పరువంతా తీసేయకండి, మమ్మల్ని ఎలా బతకనివ్వండి.
అయ్యో, ఒకసారి నా మాట వినండి.
సరే ఉంటాను, మాకు ఎప్పుడు ఫోన్ చేయకండి.
బాలు, చిన్ని వాళ్ళ మదర్కి కాల్ చేశాను, ఆవిడ కంప్లైంట్ ఇవ్వడానికి ఏ మాత్రం ఒప్పుకోవట్లేదు. కాబట్టి ఆ ట్యూషన్ సార్ని మనం ఏదోలా ఏదో ఒకటి చేయాలి. కాబట్టి మనం అన్సేఫ్ జరిగితే ఏ నెంబర్కి కాల్ చేయాలి?
One zero nine eight.
సరే, మనం వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేద్దాం.
అవును, ఈరోజు మనకి ఎన్ని కేసెస్ వచ్చాయి? ఫోర్ కేసెస్ వచ్చాయి మేడం. అవునా, సరే అయితే మనం వాటి కోసం రీసెర్చ్ చేద్దాం.
వన్ జీరో నైన్ ఎయిట్ నెంబర్కి కాల్ చేద్దాం. అలాగే ఈ ట్యూషన్ సార్ పని చూద్దాం.
ఏదో ఫోన్ కాల్ వస్తుంది. Hello
Hello, one zero nine eight అండి.
మేము చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ నుంచి మాట్లాడుతున్నాం. మీకు ఏ విధంగా సహాయపడగలం?
మా బాబు రోజు ట్యూషన్కి వెళ్తుంటే ట్యూషన్ సారు పిల్లలకి బ్యాడ్ వీడియోస్ చూపించడం, అలాగే అన్సేఫ్ టచ్ చేయడం ఇలాంటివి చేస్తున్నారంటండి. ఈ రోజు మా బాబు ట్యూషన్ నుంచి రాగానే నాతో చెప్పాడు.
ఏంటి అవునా, మీరేం కంగారు పడకండి, మేము వచ్చి మీకు సహాయం చేస్తాం. ఇందులో పిల్లలది ఎటువంటి తప్పు లేదు.
నువ్వు ఇవన్నీ రికార్డ్ చేసావా?
రికార్డ్ చేశాను మేడం.
లొకేషన్ ట్రేస్ చేసావా?
చేశాను మేడం.
ఓకే, అయితే ఆ లొకేషన్ ప్రకారమే మనం అక్కడ వెళ్దాం. సరే పద. మనం ఈ ఏరియా లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేద్దాం ఈ విషయం గురించి.
సరే మేడం.
హలో సార్, మీ ఏరియాలో ఉన్న ఒక అబ్బాయికి అన్సేఫ్ టచ్ జరిగింది.
హలో
తను చాలా భయపడుతున్నారు. మనం వెళ్ళి వెంటనే వాళ్ళకి సహాయం చేయాలి.
ఓకే మేడం, మనం ఇప్పుడు వెళ్ళి వాళ్ళకి సహాయం చేద్దాం. ఓకే
ఓకే సార్, వచ్చారా?
చెప్పండి.
ఇక్కడే లొకేషన్ అండి. మనం ఆ ఇంటికి వెళ్ళి వెంటనే ఆ బాబుకి సహాయం చేద్దాం.
ఓకే పదండి మేడం.
సరే, ఇదే ఇంటి అడ్రస్.
బాలు, ఎవరో వచ్చినట్టు చూ- ఉన్నారు, చూద్దాం దా. ఎవరండి?
హలో అండి, మేము చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ నుంచి వచ్చాము.
అవునా, మీరేనా అండి?
అవునండి, మీరు ఏం కంగారు పడకండి, ఇందులో బాలు తప్పేమీ లేదు. మనం వెంటనే ఏం చేయాలో అది చేద్దాము. ఈయనే మీ ఏరియా పోలీస్.
అవును, నమస్తే అండి.
ఆయన వెళ్ళి అతన్ని పట్టుకుంటారు.
మీరేం కంగారు పడకండి మేడం, మొత్తం అతని దగ్గరికి వెళ్ళి మనం అరెస్ట్.
సరేనండి.
ఓకే అండి, అయితే మేము అతన్ని పట్టుకుని వస్తాం.
హలో,
ఎవరండి ఇలా వచ్చారు?
మేము పోలీస్.
పోలీసా? అయ్య బాబోయ్, ఏమైందండి? మా ఇంటికి ఎందుకు వచ్చారు?
మీరు పిల్లలతో అసభ్యంగా ప్రవర్తించినట్టు మాకు కంప్లైంట్ వచ్చింది.
ఏం మాట్లాడుతున్నారండి? నేను పిల్లలతో ఏమాత్రం అసభ్యంగా ప్రవర్తించిన, వాళ్ళతో చాలా ఫ్రెండ్లీగా ఉంటాను నేను.
అది సరదా కాదు, అది చట్టరీత్యానే అర్థం. మీ మీద పోక్సో చట్టం ప్రకారం కేసు నమోదైంది. మీరేం నిరూపించుకోవాలన్నా కోర్టులో నిరూపించుకోండి. పదండి, పదా పదా
సార్ నన్ను వదిలేండి సార్, సార్ వదిలేండి సార్, నేను ఏ తప్పు చేయలేదు, నన్ను వదిలేండి సార్.
పదా. తప్పు చేసినప్పుడు శిక్ష అనుభవించడం తప్పదు, అర్థమైందా?
బాలు, అతన్ని మేము కస్టడీలోకి తీసుకున్నాం. నువ్వు ఇన్ఫర్మేషన్ వెంటనే షేర్ చేయడం వల్ల నీతో పాటు మరికొంతమంది పిల్లల్ని మనం రక్షించగలిగాము.
Thank you అక్క.
ఓకే, నీకు కూడా చాలా thanks.
So చట్టం ఎప్పుడు బాధ్యతల పక్షంలోనే ఉంటుంది.
Thanks అండి.
Thank you.
So ఈ మూడు విషయాలు ప్రధానంగా ఈ స్కిట్లో చెప్పడం జరిగింది. కాబట్టి తల్లిదండ్రులు అవగాహన పెంపొందించుకోవాలి. మీరు మౌనంగా ఉంటే తప్పు చేసిన వాడికి, మన పిల్లల్ని ఇబ్బంది పెట్టేవాడికి ధైర్యంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా పిల్లలు ఓపెన్గా మాట్లాడే అవకాశాన్ని వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళని నమ్మాలి. కాబట్టి పిల్లలు జాగ్రత్త. Thank you.